హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికుల ఫామ్ అండి. చాలా అంటే చాలా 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 తక్కువ ధరకు ఒక 9 పిల్లల బ్యాచ్ని మేము ముందు తీసుకురావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చాలా తక్కువ ధర అన్నాను ఏంటంటే వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, టూ టాప్ క్వాలిటీలు అండి. రసంగులు ఉన్నాయి, సీతువాలు ఉన్నాయి, గీరువాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి టూ టాప్ క్వాలిటీ. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1250 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబుల్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు. చాలామంది మనం కాల్ చేసి అన్న తక్కువలో పెట్టండి అన్న అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కు అందాలనే ఉద్దేశంతో ఈ బ్యాచ్ని పెట్టడం జరుగుతుందండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.